Siddipet జిల్లా నంగునూరు మండలంలో తెల్లవారుజామున కురిసిన అకాల వర్షానికి ధాన్యం తడిసి ముద్దయింది. గత వారం రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలతో తాము ఎంతగానో ఇబ్బందులకు గురవుతున్నామని రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ఎండ తీవ్రత ఉన్నట్టే ఉండి ఒకేసారి మబ్బులు కమ్ముకొచ్చి అకాల వర్షాలు కురుస్తున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు ప్రక్రియ మందకోడిగా జరగడంతో తమకు తిప్పలు తప్పడం లేదని రైతులు వాపోతున్నారు. రైతుల ధాన్యం మ్యాచర్ వచ్చినప్పటికీ కొనుగోలు చేయకపోవడంతో వచ్చే పోయే వానలతో ధాన్యం పదే పదే తడుస్తుందని చెప్తున్నారు. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయడంలో నిర్లక్ష్యం వహించడం వల్లే తమ ధాన్యం తడుస్తుందని, తీరా ఎండపోసిన తర్వాత మళ్లీ అకాల వర్షానికి తడిసిపోతుందన్నారు. ప్రభుత్వ యంత్రాంగం వెంటనే స్పందించి కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని రైతులు కోరుతున్నారు.